హాయ్ గాయ్స్, నిన్న కీ రిలీజ్ అయింది కదా, PET response sheet release అయింది. అందులో మీకు ఎన్నెన్ని marks వచ్చాయి, ఏ ఏ కేటగిరీ, ఏ ఏ జిల్లాల నుంచి మీరు ఎగ్జామ్ రాస్తున్నారో, ఏ ఏ జిల్లాల్లో జాబ్ చేయడం కోసం ఎగ్జామ్ రాస్తున్నారో కుదిరితే కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఆ కామెంట్ సెక్షన్లో వచ్చే marks ని బట్టి ఓకే ఇంతమంది ఉన్నారు మన కాంపిటీషన్ అనేది కొంచెం అర్థమయ్యే ఛాన్స్ ఉంది. సో ఇంకా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. నిన్న రెస్పాన్స్ షీట్ ప్రకారంగా
చేసిన marks వచ్చేసి 126 వచ్చాయి. 126 అంటే మనకు ఇప్పుడు 63 marks, 63 marks వచ్చాయి 100కి. ఇది మ్యాక్సిమం జాబ్ రాకపోవచ్చు, ఎందుకంటే ఇది జోన్ వైజ్గా. ఇప్పుడు నేను జోన్ 3 కిందకు వస్తాను. జోన్ 3లో వచ్చేసి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ మూడు జిల్లాలు మధ్య జరిగే కాంపిటీషన్లో నేను అసలు చాలా తక్కువ అనమాట ఈ 62 అనేది. ఒకవేళ నేను ఎక్స్పెక్ట్ చేసిన marks ఎట్లా అంటే 75 అబోవ్ కానీ వచ్చుంటే దీంట్లో రేస్లో ఉండే ఛాన్స్ ఉంది. బట్ లేదు, SC3 కేటగిరీలో కాంపిటీషన్ అయితే గట్టిగా ఉంది. దీంట్లో అయితే మ్యాక్సిమం జాబ్ రాకపోవచ్చు. నా హోప్స్ అంతా కూడా స్కూల్ అసిస్టెంట్ జాబ్ ఏదైతే ఉందో SAPE అది వస్తుందేమో అని ఒక చిన్న ఆశ అయితే ఉంది. ఇంకా మీకు ఆల్రెడీ నేను ఒక పోల్ కండక్ట్ చేశాను. అందులో ఎంతెంత marks ఎక్కడెక్కడి నుంచి వచ్చారో అనేది పోల్ చేయమంటే ఆల్మోస్ట్ అందరూ కూడా 60 to 65, 65 to 70లోనే ఉన్నారు. రిమైనింగ్ వాళ్ళంతా కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. దాన్ని బట్టి మనకు కాంపిటీషన్ ఎలా ఉంటుంది అనేది అర్థం చేసుకోవచ్చు. ఇంకా కొద్ది రోజులు వెయిట్ చేస్తే 9 or 12 ఈ రోజుల్లో మనకు కంప్లీట్గా కీ అనేది వచ్చేస్తుంది. అది వచ్చిన తర్వాత వితిన్ 4-5 డేస్లోనే మనకు మెరిట్ లిస్ట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకపోతే ఈ స్పోర్ట్స్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే అప్లై చేస్తున్నారో స్పోర్ట్స్ DSC, దానికి ఈరోజు కొంతమందికి మెసేజెస్ వచ్చాయి. ఎవరైతే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయకుండా అప్లై చేస్తున్నారో వాళ్ళు 10th లోపు, 10వ తేదీ లోపు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి అని. ఒకవేళ అప్లోడ్ చేయకపోతే ఆ లిస్ట్లో మేబీ సెలెక్ట్ అవ్వకపోవచ్చు. నేను కూడా స్పోర్ట్స్కి సంబంధించి సీనియర్ నేషనల్స్ ఒకటి, స్టేట్ లెవెల్ మెడల్ ఒకటి, మెరిట్ లిస్ట్లో ఉన్న సర్టిఫికేట్లని అప్లోడ్ చేసి పెట్టాలి. నేనైతే స్పోర్ట్స్కి సంబంధించిన దాన్ని కూడా అప్లై చేస్తున్నాను. నేను సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాలి, ఎందుకంటే కాలేజ్ నుంచి
తెచ్చుకోలేదు. నేను వెళ్ళి సర్టిఫికేట్లు తెచ్చుకొని 10th 10వ తేదీ లోపు
మేబీ
ఛాన్స్ ఉంది దాంట్లో. అది సంగతి. ఇంకపోతే ఈ 9వ తేదీ నుంచి 12వ తేదీ లోపు వచ్చే రిజల్ట్స్ షీట్ మెయిన్ కీ ఏదైతే ఉందో దానికోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. అది పాజిటివ్గా అన్నీ బాగా జరిగితే ఈ marks కలవడానికి ఏవనికి
2 or 3 marks కలుస్తాయని, అది కలిస్తే కొంతమంది ఇంకొంచెం marks అనేది పెరుగుతాయి. ఇంకా అది సంగతి దాని గురించి. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి, రీసెంట్గా మనకు ఎవరైతే ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఒక ఎగ్జామ్ ఒకటే జరిగింది, ఈవెంట్స్ అనేది అసలు జరగల. సో ఈవెంట్స్ జరపాలి అని కోర్టులో కేసు అయితే అప్లై చేస్తున్నారు.
వాళ్ళు ఈరోజు తుది తీర్పు, ఈరోజు ఏం చెప్తారో దాన్ని బట్టి ఏ అప్డేట్ ఇస్తారో అనేది నెక్స్ట్ నేను వీడియోలో అయితే చెప్తాను. మ్యాక్సిమం ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ తక్కువ టైం ఉంది. లాజిక్గా ఆలోచిస్తే డిఎస్సి స్టార్ట్ చేసేటప్పుడు కానీ ఎగ్జామ్స్ డేట్స్ ఇచ్చాక కానీ చాలామంది
ఎగ్జామ్ టైం ఎక్కువ ఇవ్వండి అని లక్షల మంది ధర్నాలు చేశారు, కానీ ఎవరూ పట్టించుకోవాలి. బట్ ఇప్పుడు మేము ఓన్లీ ఫిజికల్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ వాళ్ళు మాత్రమే మాకు ఈవెంట్స్ కండక్ట్ చేయండి అని ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. అది ఎంతవరకు పట్టించుకుంటారు అనేది వెయిట్ చేసి చూడాలి.
ఈ వీడియోలో అయితే అదే మొత్తం మ్యాటర్. స్కూల్
అసిస్టెంట్లో మాత్రం 68 marks వచ్చాయి. ఫిజికల్ డైరెక్టర్లో 66 marks అంటే 66.5 అలా వచ్చాయి. పీఈటీలో మాత్రం 63 marks వచ్చాయి, అంతే. ఈ marks ప్రకారంగా నా కేటగిరీకి మా నెల్లూరు జిల్లాలో జాబ్ వస్తుందా రాదా అనేది ఇంకొద్ది రోజులు వెయిట్ చేస్తే అర్థమైపోద్ది. ఇంకా మీ marks జస్ట్ ఈ వీడియో నార్మల్ ఒక ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేశాను. నాకు ఇన్ని marks వచ్చాయి అని చెప్పుకోవడం కోసం నా ఛానల్ అనేది ఒకటి ఉంది కాబట్టి ఈ ప్లాట్ఫామ్ని యూజ్ చేసి మీ అందరికీ తెలియడం కోసం మాత్రమే. అంటే నాకేదో ఎక్కువ marks వచ్చేసాయి అని కాదు, జాబ్ ఖచ్చితంగా వస్తుంది అని కూడా కాదు. ఈ ప్లాట్ఫామ్ ఈ వీడియో కింద మన వీడియోస్ చూసే వాళ్ళకి ఒక ఆప్షన్ ఆల్రెడీ ఎనేబుల్ అయి ఉంటుంది, అదే కామెంట్ సెక్షన్. అందులో మీకు ఎన్ని marks వచ్చాయి అనేది ఏ జిల్లా నుంచి ఏ కేటగిరీ నుంచి జస్ట్ తెలుసుకోవడం కోసం మాత్రమే. ఒక ఆస్పిరెంట్ marks ఇంకొక ఆస్పిరెంట్ చూసుకుంటారు, దాన్ని బట్టి కొద్దిగా కాంపిటీషన్ ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఎన్ని marks వచ్చున్నాయి అనేది ఒక ఐడియా వస్తుంది. సో అది సంగతి, మెయిన్ కాన్సెప్ట్ అయితే. నెక్స్ట్ ఈరోజు ఆ కేసు ఏదైతే ఉందో ఈవెంట్స్ జరపాలా వద్దా అనేది ఫైనల్ డెసిషన్ ఈరోజు వస్తుంది. వచ్చాక ఒకవేళ మనకు పాజిటివ్గా వస్తే దాని గురించి మీ అందరికీ తెలియజేయడానికి ట్రై చేస్తాను. ఎవరైతే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళే చాలా ఎక్కువ మంది వ్యూవర్స్ అయితే ఉన్నారు. సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీకు ఈ ఓన్లీ ఈ డిఎస్సి టైం పీరియడ్లో మాత్రమే నేను ఈ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. తర్వాత రెగ్యులర్గా మన ఫిట్నెస్ కంటెంట్ అనేది అప్లోడ్ చేస్తా. ఆ ఫిట్నెస్ కంటెంట్లో కూడా ప్రజెంట్ ఆల్రెడీ ఒక సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. అదే ట్రైనర్ అవ్వాలంటే అసలు ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ట్రైనర్ అయిన తర్వాత మనకు శాలరీస్ ఎంత వస్తాయి, అసలు లైఫ్ ఎలా ఉంటుంది, కెరీర్ బాగుంటుందా లేదా అనేది దాని గురించి ఇన్డెప్త్ వీడియో ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేస్తా. సో అది సంగతి. ఎవరైనా కూడా ఇప్పటిదాకా లైక్ చేయకుండా వీడియో కానీ చూస్తుంటే ఒక లైక్ చేయండి, దీని ద్వారా ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.